Hi friends, good afternoon అండి. సో ఈరోజు వచ్చేసరికి ఒంటి గంట అయింది. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ ఇగోండి ఇక్కడ ఉన్నారు కదా, వీళ్ళిద్దరు అయితే వచ్చారు. సో తర్వాత ఆ చివరిన ఒక అమ్మాయి కూర్చుంది కదా, తను వచ్చారన్నమాట. ముగ్గురు మొత్తం నలుగురు వచ్చారన్నమాట ఈరోజు వచ్చేసరికి. వాళ్ళు ఏమేమి కుడుతున్నారు అనేది కటింగ్లు కుట్టి కుట్టినవి అయితే చూపిస్తున్నాను. సో తిని వచ్చేసరికి ఇక్కడ తాళ్ళు తిరిగేస్తుంది, బ్లౌజ్ కొంచెం కుట్టింది అన్నమాట. సో వాళ్ళు ఒక వన్ అవరే ఉంటారు, వీళ్ళిద్దరేమో టూ అవర్స్ ఉంటారు. ఇంకొక అమ్మాయి రాలేదు. ఆ చిన్న పాప చూడండి హాయ్ అయితే చెప్తుంది మీకు. సో మీరు కూడా హాయ్ చెప్పేసేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసరికి ఇంకా ఈ అమ్మాయి అయితే బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తుంది. ఇక్కడ వచ్చేసరికి క్లైమేట్ చూసారా ఎలా ఉందా, ఫుల్గా మొత్తం చలిగాలి అయితే ఎక్కువైపోయింది అన్నమాట. సో ఈరోజు వచ్చేసరికి బాబు అయితే ఉతికాను బట్టలు. నిన్న మా పాపవి నావి ఉతికాను బట్టలు. ఈరోజు బాబుగాడి బట్టలన్నీ ఎక్కువ ఉతికేసాను అనమాట. సో నా ఫేస్ ఎలాగుందని చూసుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసరికి ఈ అమ్మాయి అయితే చూడండి బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తుంది. అంటే బోట్ నెక్ అయితే కటింగ్ చేసింది. ఇప్పుడు హ్యాండ్స్ అయితే చెప్తున్నాను తనకి ఎలాగైతే కుట్టాలనేది, సో కటింగ్ చేయాలనేది ఈ వీడియోలో అయితే చెప్పాను తనకి. చూడండి ఫ్రెండ్స్, అంటే హ్యాండ్ హ్యాండ్ సూది దారంతోనైతే కుట్టమని చెప్పాను అనమాట. సో ఫస్ట్ వచ్చేసరికి తను వీడియోలోనే కుడుతుంది చెప్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ పొడుగు అయితే ఎలాగా పెట్టుకోవాలని చెప్తున్నాను. అంటే మనకి టెన్ అయితే సరిపోద్ది పొడుగు అనేదని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఆ చివరి నుంచి ఈ చివరికి ఎలా పెట్టుకోవాలో చూడండి. మీకు ఏమైనా మోడల్స్ ఏమైనా కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అయితే కుడతాను, చూపిస్తాను. సో వీళ్ళకి చెప్తూ ఉంటాను కదా, అవి ఏవోటి వస్తూ ఉంటాయి అన్నమాట. ఒక టూ అవర్స్ ఉంటారు నా ట్రైనింగ్ పిల్లలు అందరూను. సో ఈరోజు వచ్చేసరికి ఆ చిన్న పాప ఉన్నది కదా, నా కోసం వచ్చింది. తను వచ్చేసరికి వాళ్ళ అమ్మ తీసుకొచ్చింది అనమాట. సో ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్ పొడుగై చూసుకున్నాం కదా, అక్కడి నుంచి అక్కడికి మూడు తీసుకోమని చెప్పాను. అక్కడ కూడా మూడు తీసుకోమని చెప్పాను. సో ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు మీకు వస్తూ ఉంటాయి. ఇలా మీరు కూడా నాలాగా ఇంటి దగ్గర పెట్టుకోవాలనుకుంటున్నారా ట్రైనింగ్ క్లాసులు అవి, కొంచెం వర్క్ అది బాగా నేర్చుకొని పెట్టుకుంటే వస్తారు ఫ్రెండ్స్ నేర్చుకోవడానికైతే. సో ఇగోండి ఇక్కడ వచ్చేసరికి పైన ఇంచు పావు పెట్టాను. అక్కడి నుంచి ఇలా క్రాస్ అయితే కొట్టుకోమని చెప్తున్నాను. సో తినొచ్చేసరికి ఇలాగైతే తీస్తుంది. సో తనకి చెప్పాను అంతకుముందు కూడా, మర్చిపోయినక్క అంటుంది తను వచ్చేసరికి.
సో ఇగండి ఇలా పెట్టాను. నీకు కావలిస్తే సైడ్లు అతుక్కుంటే ముక్కలు అతుక్కమ్మా, లేకపోతే సరిపోతే ఇంకా అవసరం లేదని చెప్తుంది అనమాట. హ్యాండ్ అయితే అలాగ వస్తుంది, ఇంకా చిన్న హ్యాండ్స్ కూడా అలాగే వస్తుంది అని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి అక్కడ మార్నింగ్ వచ్చేసరికి నేను వీడియో అయితే తీయలేకపోయాను అనమాట. సో ఇంకెందుకు ఆఫ్టర్ నుంచి అయితే తీసాను వీడియో, వీళ్ళు వచ్చిన తర్వాత నుంచి చెయ్యి తీస్తుంది అనమాట. సో అక్కడ చూసారా, తను వచ్చేసరికి కొంచెం స్క్వేర్లో కట్ చేసింది, తర్వాత కట్ చేయమని చెప్పాను అనమాట బాగాను. ఇక్కడ అలా కింద చాలా స్లోగా కట్ చేస్తుంది అమ్మాయి అయితే, చూడండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసరికి అక్కడ క్రాస్ వచ్చింది. భార్గవి అయితే రాలేదు, దీని పేరు సోమిత, సోమిత అంటారు. సో దీని పేరుకు కూడా పలకడం సరిగ్గా రావట్లేదు నాకు, సోమిత అంటున్నారు పేరైతే. ఈ అమ్మాయిదైతే కొంచెం వెరైటీగా ఉన్నది కదా. సో నేనైతే ఇది పేరు కొంచెం కొత్తగానే ఉన్నాను, సౌమ్య అన్నాను కానీ సోమిత కొంచెం కొత్తగానే ఉంది. సో ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ క్రాస్ డౌన్ అయితే పెట్టుకోమని చెప్తున్నాను, కొంచెం కిందకి పెట్టుకోమ్మా అని చెప్తున్నాను అనమాట. సో వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఫస్ట్ వచ్చేసరికి మార్నింగ్ అయితే లెగిసాను ఫ్రెండ్స్. లేచిన తర్వాత మా పిల్లలకి, మా బాబుగాడు స్కూల్కి వెళ్ళిపోతాడని చెప్పాను కదా. సో వాడికి అయితే టెన్త్ క్లాస్ కాబట్టి ఆరు గంటలకే స్కూల్ ఉంటుంది అన్నమాట. సో తర్వాత వచ్చేసరికి మా బాబు వెళ్ళిపోయిన తర్వాత, మా బాబుగాడు లేచిన తర్వాత వాడికి వేడి నీళ్ళు పెట్టిస్తే స్నానం చేస్తాడు. తర్వాత వచ్చేసరికి మా పిల్లలు మా పిల్లలు పాప కూడా రెడీ అయిపోతుంది. పాప కూడా వేడి నీళ్ళు పెడతాను. పాప రెడీ అయిపోయిన తర్వాత తనకి ఆటో వస్తుంది ఎనిమిది గంటలకి. మా బాబుకి స్కూల్ దగ్గరే మాట, పాపకి కొంచెం దూరం అన్నమాట. సో అందుకే ఆటో పెట్టించాను. తర్వాత వచ్చేసరికి రెడీ అయిన తర్వాత పాప వెళ్ళిపోద్ది ఎనిమిది గంటలకే. తర్వాత నా ఇంట్లో పనులు అవి చేసుకుంటాను. ఏమనంటే కుట్టుకోవడం, లేకపోతే వీడియోలు రిక చేసుకోవడం, వీడియోలు చేయడం అవి చూసుకుంటాను అనమాట. ఎడిటింగ్ అవి చేసుకోవాలి కదా, వాయిస్ రికార్డింగ్ ఇలా ఇవ్వాలి కదా, సో అలా చేసుకుంటాను అనమాట. సో ఇంకా వచ్చేసరికి టూ డేస్ నుంచి వర్షం అయితే బాగా వస్తుందన్నమాట. ఈరోజు వచ్చేసరికి ఎగ్గే వండాను, ఎగ్స్ వండానమాట. తిని వచ్చేసరికి చూడండి ఇంకా పైది కట్ చేస్తుంది, ఫ్రంట్ వైపు పెట్టుకున్నది స్లోగా కటింగ్ చేస్తుంది అన్నమాట. ఇంకా పక్కన ఉన్నది కదా ఆ అమ్మాయి, సో తను వచ్చేసరికి తను కూడా బ్లౌజులు తెచ్చుకుంది, కటింగ్ చేస్తుంది.
రానివి ఏవైనా ఉంటే కొన్ని చేత్తోనైతే సూది దారం పెట్టేసి చేత్తో కుట్టేస్తుంది. రానివి ఏవైనా ఉంటే ఫ్రంట్ వైపు కొంచెం ప్రాబ్లం తనకి, ఎన్నిసార్లు కుట్టినాను. సో అందుకు వచ్చేసరికి ఇంకా కుట్టుకొని ఇక్కడే వెళ్తుంది అన్నమాట. ఇంటికాడ వచ్చినవైతే ఇంటికాడ కుడుతుంది, రానివైతే ఇక్కడ కుట్టేస్తారు అన్నమాట ఈ ట్రైనింగ్ పిల్లలు. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి, తిను ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసింది, ఫ్రిల్స్ కట్టు అడుగుతుంది. ఇప్పుడు వచ్చేసరికి అక్కడి నుంచి రెండు తీసుకుంది, కొంచెం కరువుగా పెట్టనమాట. అక్కడ ఎస్ టైప్లో కొంచెం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసుకుంది, బాగానే కట్ చేసింది. సో ఆ క్లాత్ వచ్చేసరికి చూసారా టూ ఫిఫ్టీ అంట ఆ క్లాత్ తెచ్చుకుంది తను ఫస్ట్ టైం అన్నమాట కుట్టుకోవడం బ్లౌజ్ అయితే. ఇక ఆ సెంటర్లో బ్యాక్ సైడ్ హుక్స్లు పెడుతుంది కాబట్టి కటింగ్ చేసింది. సో నేను వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయితే పెట్టేసి ఇస్తున్నాను. చేత్తో ఫస్ట్ రౌండ్ కుట్టమ్మా, తర్వాత మిషన్ మీద కుట్టుదు అని చెప్పానమాట. ఎయిట్ థర్టీ పెట్టిస్తున్నాను ఇక్కడ. ఫస్ట్ అయితే కానీ మార్కింగ్ అయితే కనిపిస్తుంది కదా బాగాను. ఇక్కడ వచ్చేసరికి పక్కన గాలి అయితే ఫుల్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్, వర్షం అయితే బాగా స్టార్ట్ అయిపోతుంది. సో అందుకు వచ్చేసరికి కొంచెం కుట్టుకున్న తర్వాత వీళ్ళు వెళ్ళిపోయారులేండి, ఎక్కువసేపు ఉండకుండాను. కొంచెం చూసారు గాలి ఎక్కువే వస్తుంది, చలి అయితే విపరీతంగా వచ్చేస్తుంది ఎక్కువను. సో మీ ఊర్లో కూడా వర్షాలు పడుతున్నాయా? ఇక్కడైతే టూ డేస్ నుంచి పడుతున్నాయి మా రణస్థలంలో. సో మీ ఊర్లో కూడా పడితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా క్లాత్ అయితే ఇంకా ఈ సైడ్కి ఎంత మిగిలింది కదా, ఇప్పుడు హ్యాండ్స్ అయితే చెప్తున్నాను. లైనింగ్ అయితే ఇందాక చెప్పాను కదా, ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే కుడుతుంది. ఈ ఫస్ట్ కట్ చేసుకొని తర్వాత కుట్టేస్తుంది అన్నమాట. సో చూడండి తనకి అలా పెట్టుకోవడం అంటే ఇది ఫస్ట్ టైం లైనింగ్ దాని మీద పెట్టుకోవడం. లైనింగ్ జాకెట్లు కుట్టింది కానీ అలాగే ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటారు. అది పెట్టింది అలా పెట్టాలో కట్ చేయాలో ఒకసారి మనం రెండుసార్లు చెప్పామనుకోండి, వాళ్ళకేమో మూడోసరికి ఐడియా వస్తుంది బాగాను. వెళ్తే బ్లౌజ్ కటింగ్ చేస్తుందన్నమాట. సో వీళ్ళందరూ మార్నింగ్ వచ్చేయమని చెప్తున్నాను, రేపటి నుంచి మార్నింగ్ వచ్చేయండి అమ్మా, హాఫ్ టెన్ అయితే ఇబ్బంది అవుతుంది, వర్షాలు చలిగాలి ఎక్కువ వచ్చేస్తుంది. సో అందుకు వచ్చేసరికి హాఫ్ టెన్ వద్దని చెప్పానమాట. సో ఇక్కడ నుంచి అలా మార్కింగ్ అయితే వేసి ఇచ్చాను ఫస్ట్ నేను, ఎక్కడి నుంచి కుట్టాలనేది. ఫస్ట్ మనం వేసామనుకోండి తర్వాత వాళ్ళు అలాగే కుట్టుకుంటారు. తిని వచ్చేసరికి బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకుంటుంది వేరేది. నిన్న నాకు బ్లౌజ్ అయితే కటింగ్ చేసింది ఫ్రెండ్స్, అది పెట్టేసి ఇంకోటి కూడా కట్ చేసుకోమని చెప్పాను. ఇంకో ఇద్దరిది అంటే రెండు జాకెట్లు ఒక ఇంట్లో నుంచే ఇచ్చారన్నమాట, ఒకరిదేమాట. సో అందుకే వాడు కట్ చేసి దాని మీద పెట్టేసి ఇంకోటి కట్ చేసుకోమని చెప్తుంది అనమాట తనకు వచ్చేసరికి. దీనికైతే హ్యాండ్స్తోనైతే ఇలా హ్యాండ్ వర్క్ అయితే చేయమని చెప్పాను. ఇప్పుడైతే తనకి ఎలా పెట్టుకోవాలి కూడా రాదు, సో తిని కూడా కొత్త మాట.
చూడండి, ఆ కిందన స్ట్రైట్గా ఉంటే కట్ చేసుకోమని చెప్తున్నాను, బాగా పెట్టుకొని కట్ చేసుకోమని చెప్తున్నాను, లేకపోతే ఎత్తు దిగుడు వచ్చేస్తే బాగోదు కదా. సో అదనమాట. సో ఇప్పుడు ఈ పాప ఒక పాప ఉంటుంది చూడండి, ఇప్పుడు వస్తుంది, నా మిషన్ దగ్గర ఆడుకుంటుంది తను వచ్చేసరికి. అదిగోండి, ఒక ఇద్దరు అమ్మాయిలు అయితే వెళ్ళిపోయారు. సో వీళ్ళిద్దరు అయితే ఉన్నారు, వీళ్ళు కూడా కటింగ్లు చేసుకున్న తర్వాత వెళ్ళిపోతారన్నమాట. సో తిని కూడా ఏవి రానివి అయితే తనే కుడుతుంది అన్నమాట, హ్యాండ్స్తో చెప్పాను కదా. సో వాళ్ళ పాప అయితే వచ్చింది, ఆడుకుంటుంది. ఏమైనా ఉంటే ఇస్తాను, లేకపోతే లేదు, ఏమైనా తినడానికి ఉంటే ఇస్తూ ఉంటానండి. సో ఇప్పుడు వచ్చేసరికి తిని చూడండి, ఇలా క్రాస్గా అయితే కుడుతుందన్నమాట. నేను వచ్చేసరికి నేను ఒక బ్లౌజ్ అయితే కుట్టాను ఫ్రెండ్స్.
ఇప్పుడు ఈ పైనుంచి పెట్టు, ఇటువైపు పెట్టు.
అది వచ్చేసరికి నేను నైట్ కూడా వీడియో పెట్టాను కదా, వీడియోలో పెట్టాను.
ఆ, అలా కట్ చేసి
సో వీడియోలోని డ్రెస్ అయితే కుట్టాను కదా, లైవ్ పెట్టినప్పుడు రీస్టిచ్చింగ్ చేశాను.
ఇది కొంచెం ఇటు ఇంకా పెట్టు, చేతి ఇలా కట్ చేసి
సో అది అయిపోయిన తర్వాత ఇంకో బ్లౌజ్ అయితే కటింగ్ చేశాను. అది వచ్చేసరికి లైవ్లోనే కటింగ్ చేశాను ఆ బ్లౌజ్ కూడా.
చేసి.
ఇంకా అదే ఉన్నది, కుట్టలేదు, ఆఫ్ చేస్తాను అనమాట. తర్వాత అవ్వలేదు, మొన్న నైట్ అయితే పడుకుండిపోయాను, ఏం కుట్టలేదు. మొన్న అయితే కుట్టాను కానీ నిన్నైతే కుట్టలేకపోయాను. తిను వచ్చేసరికి చూడండి బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తుంది. సో ఇంకా వచ్చేసరికి ఫ్రంట్ వైపు కూడా ఇందులోనే కట్ చేస్తానని చెప్పింది అన్నమాట. సో ఈలోపు అయితే దీనికి తనకి చెప్తున్నాను, ఇవతల తిని కూడా ఏదైనా ఒకటి అడుగుతూ ఉంటుంది, తిని కూడా ఇలాగ పెట్టి ఇలాగ కుట్టుకోమని చెప్తుంది అనమాట. ఆ టైప్లోనే తను కుట్టుకుంటాను అన్నది. సో అలాగే కటింగ్ చేసింది అనమాట. అందుకనేసి ఇక్కడ వచ్చేసరికి దీనికి ఫ్రంట్ వైపు కదా అడిగింది, క్రాస్ అయితే పెట్టేసి ఇస్తుంది అనమాట. దీనికి మళ్ళీ మామూలుగా ఎలా పెట్టేస్తుంది ఎలా పెట్టేస్తుంది అనేసి నేనే పెట్టాను. అది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye bye.